సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఇదంతా కూడా అల్యూమినియం చైర్. అల్యూమినియం చైర్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. Even we can lift it up with a finger. And ఇవి చాలా టూ హండ్రెడ్ కేజెస్ వరకు మీకు చైర్ బేర్ చేస్తుందండి వేయింగ్ కెపాసిటీ. సో అండ్ ఇది కూడా మనం వుడెన్ ఫినిష్ తోటి అండ్ బ్యాంబూ కేన్ ఫినిష్ తోటి మనం ఇది తీసుకొచ్చాము. సో అండ్ ఇదంతా కూడా మెటీరియల్ అంతా కూడా పీవీసీ బాడీ తోటి వస్తుందండి. సో కంఫర్ట్ కానీ మీకు లైఫ్ కానీ మీకు ఇందులో ఇష్యూ ఉండదు. అండ్ లైఫ్లో మీకు ఎప్పుడు కూడా రస్ట్ అనేది పట్టదు ఈ కాంబినేషన్స్ తోటి. ఓకే, అండ్ టేబుల్స్కి కూడా మనం ఏం చేస్తామంటే టేబుల్ టాప్ అనేది వీటికి అవుట్డోర్కి మోస్ట్లీ ఎయిదర్ అల్యూమినియం కానీ లేదు అంటే మనకి హెచ్పిఎల్ టాప్స్ తోటి వెళ్తారండి. సో ఇది టెరాజో టాప్ వస్తుంది. సో బేస్ వచ్చేసరికి మనం క్యాస్ట్ ఐరన్తో ఇచ్చాము. సో ఇది మీకు ఇంకా లైఫ్ టైం ప్రోడక్ట్ అండి. మీరు వన్ టైం మీరు ప్లేస్ చేస్తారంటే ఇంకా ఇది మీకు లైఫ్ టైం ప్రోడక్ట్ అవుతుంది. సో ఇందులో బడ్జెట్లో వెళ్ళాలంటే ఈ చైర్స్ వస్తాయండి, ఫోర్ థౌజండ్ రేంజ్ వస్తుంది. సో చూడడానికి కూడా చాలా క్లాస్గా ఉంటుంది. సో రఫ్ అండ్ టఫ్ అండి, మీరు పెట్టి వదిలేసేయచ్చు. మీకు వాన పడినా ఎండ వచ్చినా ఏదైనా మీకు అసలు ఇష్యూనే ఉండదు ఈ చైర్స్ తోటి. సో మోస్ట్లీ రోప్ కాంబినేషన్సే మనకి అవుట్డోర్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. సో ఇప్పటివరకు మనం చైర్స్ కాంబినేషన్స్లో డిఫరెంట్ ఆప్షన్స్ అన్ని చూసాం. Indoor and outdoor, P V C, budget and everything చూసాం, ఈవెన్ బార్ హైట్ కూడా. సో ఇప్పుడు రెస్టారెంట్ అనగానే ఫస్ట్ మనకి చైర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది టేబుల్స్ అండి. So tables and sofa, chair, ఈ త్రీ కాంబినేషన్సే మోస్ట్లీ రెస్టారెంట్ ఫర్నిచర్స్లో ఉండేది. సో గర్నిష్ అనేది స్పెషలైజ్డ్ ఇన్ టేబుల్స్ అండి. సో ఎనీ టైం మీకు టేబుల్స్ కావాలి అంటే three thousand bases in different models మా దగ్గర ఎప్పుడూ కూడా స్టాక్ ఉంటాయి. So whenever we import any chair or table from China, మనం వాటితో పాటు టేబుల్ స్టాక్ అనేది రెగ్యులర్గా తెప్పిస్తూనే ఉంటాము. టేబుల్స్లో కూడా డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయండి. సో టేబుల్ యాక్చువల్గా ఎట్లా ఉండాలంటే బేసిక్ అండ్ సింపుల్గా ఉంటేనే మనకి చైర్ కానీ సోఫా కానీ ఎలివేట్ అవుతుంది. సో యూజువల్లీ ఒక టూ సీటర్ టేబుల్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఉంటుందండి రెస్టారెంట్కి. సో ఈ దీనికి మనం ఫిట్టింగ్ కోసం ఏం చేస్తామంటే పైన ఒక ఫ్రేమ్ కూడా వస్తుంది. ఓకే, స్ట్రెంగ్త్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు వబలింగ్ అనేది అంటే టేబుల్ ఊగడం అనేది మీకు ఎప్పుడు ఉండదు. సో ఈ టేబుల్కి టాప్ వచ్చేసరికి ఇది ప్లై లామినేటెడ్ టాప్ అండి. సో ప్లై లామినేటెడ్ అంటే లామినేట్ ఆప్షన్స్ మీకు చాలా ఉంటాయి. ఈవెన్ గ్రీన్ లామ్ అయితేనేమి, సెంచరీ లామ్ అయితేనేమి, Garnish only prefers premium quality అండి. So we don't take the other quality products. So ఎందుకంటే uh, మనకి strength and life of the table అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ టేబుల్ ఈ ఎడ్జ్ వచ్చేసరికి మనకి పీవీసీ ఎడ్జ్ బీడింగ్తో అండ్ ఫ్యాక్టరీ ఫినిష్డ్ వస్తుంది. So laminate anything you can select. And ఈ దీని సైజ్ వచ్చేసరికి two point five by two point five, two and half feet by two and half feet అనేది స్టాండర్డ్ రెస్టారెంట్ సీటింగ్ సైజ్ అండి. స్టోన్ అండి, సెంటెడ్ స్టోన్ అంటారు, ఇంపోర్టెడ్, ఇది చైనా నుంచి తీసుకొచ్చాం. సో ఈ స్టోన్ అనేది చాలా మెయింటెనెన్స్ ఫ్రీ. మీకు ప్లై లామినేటెడ్ అన్నా కొంత ప్రాబ్లం ఉంటుందేమో కానీ ఇది అయితే మీకు ఎప్పటికీ ప్రాబ్లం ఉండదు. సో ఈవెన్ వాటర్ మార్క్స్ అయినా సరే, మసాలా మార్క్స్ అయినా anything you can easily wipe it off అండి. Long term solution and perfect and solution చూద్దాం అనుకుంటే ఈ ఈ టేబుల్ మీరు ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్లై లామినేటెడ్ అండి. సిమిలర్ ప్యాటర్న్లో ఇది తీసుకున్నాము. ఇది century laminate. So almost one mm top laminate వస్తుంది అండ్ ఎయిటీన్ ఎంఎం వస్తుంది. అండ్ ఇది డబుల్ ఎడ్జ్ బీడింగ్ తోటి వస్తుందండి. వెయిట్ కూడా చాలా హెవీగా ఉంటుంది. So life of the product is also very high అండి. సో ఫోర్ సీటర్కి యూజువల్లీ దీనికి డబుల్ పిల్లర్ వస్తుందండి. టూ సీటర్కి అయితే సింగిల్ పిల్లర్ వస్తుంది, ఫోర్ సీటర్కి అయితే డబుల్ పిల్లర్ వస్తుంది. ఈ మోడల్తో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు లోపలికి కూర్చునేటప్పుడు కానీ పర్సన్ లోపలికి వెళ్ళడానికి అయితే బయటికి రావడానికి అయితే మీకు చాలా ఫ్రీగా ఉంటుందండి. ఎందుకంటే పిల్లర్ అనేది సెంటర్లో ఉంటుంది కాబట్టి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది దానివల్ల. అండ్ డిఫరెంట్ స్టైల్లో చూసుకున్నారంటే ఇదే ఎస్ఎస్ విత్ గోల్డ్ ఫినిష్ తోటి వస్తుందండి. So depends on your interior part. So అట్లానే ఇక్కడ ఐఫిల్ టవర్ థీమ్ తోటి చేసింది. ఇది కొన్ని డిజైనర్ కెఫేస్ కానీ డిజైనర్ కాఫీ షాప్స్ కానీ వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. సో ఇది డబుల్ పిల్లరు, ఇది సింగిల్ పిల్లర్ వస్తుందండి. సిమిలర్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ బడ్జెట్స్లో మనకి డిఫరెంట్ బేసిస్ అవైలబుల్ అండి. ఇక్కడ మనం గ్లాసీ ఫినిష్తో తీసుకున్నాము. అండ్ మీకు కొంచెం రౌండ్ది కొంచెం పెద్దగా కావాలి అండ్ ప్రీమియం ఫినిష్తో కావాలి అంటే ఈ స్టైల్లో మనం ట్రై చేయొచ్చు. So top it can bear up to three point five dia.